ఎగసిన కుండలంబుల కంతి గగన భాగం వెల్లగప్పికొనగా. నువ్వు చంపకపోతే నేను చంపుతానా, ఏమిటి చేస్తున్నావు, మూడు రోజులు బట్టి యుద్ధం ఎక్కడ అన్నాడు. అప్పటికి ఏదో రకంగా వెనక్కి లాక్కొస్తే మళ్ళీ చూసి తొమ్మిదో రోజున వెళ్ళాడు. ఇలాగే ఇప్పటికి మొన్న అన్నావు మూడో రోజుని, ఇంకో వారం రోజులు గడిచింది, ఏం చేసినట్టు ఇక్కడ? ప్రధానమైన వీరుడు భీష్ముడిని చంపకపోతే ద్రోణుడి సంగతి ఏమిటి, కర్ణుడి సంగతి ఏమిటి, ఇంకా వీడు ఉన్నాడు కాబట్టి ఆయన యుద్ధానికి రాలా, కర్ణుడు వాడు వస్తే వాడి సంగతి ఏమిటయ్యా, ఎన్నాళ్ళు చేయాలి యుద్ధం, ఇంకా సాగదీస్తావు అర్జున అని అర్జునుడికి పౌరుషం రావడం కోసం మూడో రోజుని తొమ్మిదో రోజుని చక్రం ఎత్తి కిందికి దూకాడు రథం మించారు. ఆయుధం పట్టను అన్న పెద్ద మనిషి ఆయుధం పట్టాడు. ఆశ్చర్యకరమైన విషయం, మాట తప్పినట్టే లెక్క. ఎందుకు తప్పాడో తర్వాత చూద్దాం. అదో ధర్మ సూక్ష్మం. భగవంతుడు ఎప్పుడూ తప్పు చేయడు, అదో ధర్మ సూక్ష్మం. మాట తప్పాడు. నిజం ఆయుధం ఆయుధమున్ బట్టను ఆయుధమున్ ధరింపను అని కగ్గముగా నొక పట్ల ఊరకే సాయము చేయువాడ పిలుసన్ నన్ను పిమ్మట ఎగ్గులాడినన్ దొయిలి యొగ్యదన్ నిజము తొల్తవ చించిది కోరు కొమ్ము నీకే ఎదు ఇష్టమో కడమ ఈతని పాలగు పాండునందనా. కురుక్షేత్ర నాటకంలో తిరుపతి వెంకట కవుల పద్యం ఇది. నేను ముందే చెప్పేస్తున్నానయ్యా, నేను ఆయుధం పట్టను, కేవలం నీకేదో సలహా ఇస్తా, మళ్ళీ తర్వాత ఏదైనా ఆపద వచ్చిందని ఆయుధం పట్టమంటే కుదరదు, ఆపద్ధర్మం కూడా ఉండదు, నేను ముందే చెప్పేస్తున్నాను, షరతులన్నీ ముందే చెప్పేశాడు. అయినా సరే అర్జునుడు నీవు ఆయుధం గొడవ మాకెందుకయ్యా అని అర్జునుడు కూడా ఆయన దగ్గర ప్రతిజ్ఞ చేసి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏమైందండి, మాటలు చెప్పడం చాలా తేలికమ్మా, కోటలు దాటాలే. మాటలు చెప్పినట్టు పద్యాలు పాడినట్టుగా ఉండదు. హార్మోనిస్ట్ని కూర్చోబెట్టి ఐదై ఐదున్నర, ఎందుకంటే అంతకుముందే మూడేసాడు ఈయన. నాటకం పద్యాలు పాడేవాళ్ళు ఏం చేస్తారంటే ఐదు వేస్తాడు హార్మోనిస్ట్, ఇంకో అరై ఇంకో అరై, ఇంకా అంత అరైడు పావేశాడు అక్కడ ఇంటి దగ్గర, లేకపోతే తెల్లరగట్ట మూడింటికి రాకం పాడలేడు. మరి ఈయన వేశాడు, వాడిని వేయమంటాడు ఇక్కడ, వాడు ఇంకా బై అంటాడు ఇక్కడ, ఎదుకో జెండా పై అంటాడు ఇక్కడ. ఈ పద్యాలు పాడిన తేలిగ్గా యుద్ధం చేయడం. అర్జునుడికి సాయం చేస్తానికి సాయం చేయమని కృష్ణుడు కృష్ణుడి దగ్గరికి ఇద్దరు వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పాడు షరతులన్నీ, నన్ను ఇబ్బంది పెట్టద్దు, నేను చెప్పేస్తున్నాను స్పష్టంగా, మా అన్నయ్య యుద్ధాన్ని నుంచి విరమించుకుని నేను చేసి రెండు ఒకటే, తెలిసి ఒకటే తెలియక ఒకటే అని ఆచరించినప్పుడు వేదాంతం ఇలాగే ఉంటుంది. నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారిని అద్భుతమైన పుస్తకం రాశాడు, తెలిసి ఒకటే తెలియక ఒకటే. వేదాంతం ఆచరించినప్పుడు తెలిసినా ఒకటే తెలియకపోయినా ఒకటే, ఇంకెందుకు తెలియని వాడు బాధపడకల, తెలిసిన వాడు చేయట్లేదు దాన్ని. అంటే తెలిసి ఒకటే తెలియక ఒకటే అని కృష్ణుడు ఏమన్నాడు అంటే, మా అన్నగారు యుద్ధం చేయక ఒకటే, నేను పాల్గొనే ఒకటే, నేను ఆయుధం పట్టు. మరి ఏం పట్టుకుంటా, పగ్గ పగ్గాలు పట్టుకుంది ఈయన, ఎందుకంటే బోడంత మంది ఉన్నారు, ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ బోడంత మంది ఉన్నారు అక్కడ. ఈ ఈయన పైన అలవాట ఏమన్నా, ఈయనకి ఆడవాళ్ళు జడ పట్టుకోవడమే అలవాటు కృష్ణ పరమాత్మ, పగ్గాలు ఎప్పుడు పట్టుకున్నాడు కనుక.
అది పట్టుకోమంటే ఏమైనా ఈయన వల్ల వెళ్ళవచ్చు, కానీ పగ్గాలు పట్టుకోవడం ఏంటండి? పోనీ ఏమైనా అనుభవం ఉన్నవాడు కాదు. పోనీ ఏమన్నా పూర్వయుద్ధాల్లో ఓ గెలిచేశాడంటే ఎన్ని గెలిచాడో అని అన్ని ఇబ్బందులు ఉన్నాయి అక్కడ. జరాసంధుడు ఆక్షేపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాలయవనుడిని గెలవడానికి వేరే ఉపాయం పాటించాడు. ఆయన చాలా ఉన్నాయి ఇబ్బందులు. రామచంద్రమూర్తిలాగా లోకైక వీరుడు అనడానికి అవకాశం లేదు అక్కడ. చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు కృష్ణ పరమాత్మ. ద్వాపర యుగం కారణంగా గమనించాలి, పరాక్రమం లేక కాదు, ద్వాపర యుగం కారణంగా. ద్వాపర యుగం అంటే ధర్మం సగం, అధర్మం సగం. ధర్మం సగం అధర్మం సగం ఉండే చోట ఎప్పుడు ధర్మం దానంతట గెలవదు, వ్యూహాత్మకంగా మనం గెలిపించాలి. కాబట్టి కలియుగం మొత్తానికి సందేశం చెబుతోంది భారతం. ద్వాపర యుగంలోనే వ్యూహాత్మకంగా ధర్మాన్ని గెలిపించాలి అంటే పావలా కూడా ధర్మం లేకుండా ముప్పావలా అధర్మం అయిపోయిన ఈ యుగంలో ధర్మాన్ని మనం గెలిపించాలి, వ్యూహాత్మకంగా గెలిపించాలి, వ్యూహాత్మకంగా గెలిపించాలి. అంతేగాని ధర్మం గెలుస్తుంది ధర్మం గెలుస్తుంది నువ్వు ఊరికే కూర్చుంటే గెలవదు, అది నువ్వు గెలిపిస్తే గెలుస్తుంది. ధర్మం గెలవాలంటే ధర్మాన్నే మనం ఎన్నుకోవాలంతే. ఆ ధర్మాన్ని జయించేలాగా చూడాలి, ధర్మం కోసమే మాట్లాడాలి, ధర్మం కోసమే పోరాడాలి, ధర్మం కోసం ప్రాణత్యాగానికి కూడా సిద్ధంగా ఉండాలి. అప్పుడు ధర్మం గెలుస్తుంది. ఎవడు ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చొని ధర్మం గెలుస్తుందని వ్యాసుల వారు చెప్పారు, నువ్వు చదువుకో ఇక్కడ కూర్చుని. ఇక్కడ వ్యాసుల వారు ధర్మం గెలుస్తుందని చెప్పాలా, ధర్మాన్ని గెలిపించమని చెప్పాడు. భారతం చదువుకోండి, నువ్వు గెలిపించాలి. అందుకని కృష్ణ పరమాత్మ గెలిపించడం కోసం సారథ్యం చేశాడు. అటువంటి వాడికి ఇక్కడ బాణాలు వేస్తుంటే అది తట్టుకోలేక నువ్వెప్పుడు చేస్తావా ఇంకా ఈ యుద్ధం ఎన్నాళ్ళు ఇది అని దూకితే పోతన గారికి ఏమైందంటే ఈయన దూకడం ఆయనకు అదృష్టమైంది. దూకితే దూకోగాని మంచి ఫోటోగ్రఫీ బాగుంది ఆయన. ఆయన భక్తి, భగవంతుడు ఎలా కనపడితే అలా ఫోటో తీసేస్తాడు. ఆ ఫోటో తీసేసాడు. ఆ పద్యం ఏమిటంటే భాగవతంలోది, ఈయన దూకాట, ఆయన సరదాగా పద్యం రాశాడు. కుప్పించి ఎగసిన కుండలంబుల కంతి గగన భాగం బెల్ల కప్పికొనగ ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా చక్రంబుతో తెంచి చనుదెంచు రజమున పైనున్న పచ్చని పటము జారా నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నించుమని క్రీడి మరల దిగువ కరికి సింగ్ లంఘించు సింగంబు కరణి మెరసి కరికి లంఘించు సింగంబు కరణి మెరసి నేడు భీష్ముని సంపుదు నిన్నుగాతు నేడు భీష్ముని సంపుదు నిన్నుగాతు విడువు అర్జున అనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కునాకో.